ఏ ఏంట్రాముడు ఏం కొట్టేటట్లుండవు కదా ఇవన్నీ ఎద్దులు అక్కడ. ఏంట్రా గారు ఏంటంటే నిన్ను ఎక్కుతావన్నీ ఎద్దు. ఏం చెప్పినారు సింగల్ దీన్ని? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు ఒకటే. ఎవరు? బాపూర్ కంపాడు. ఈ జత ఏం చెప్పినావు అబ్బా?
రెండు ఇరవై.
రెండు లక్షల ఇరవై వేలు. నెంబర్ రేపు నెంబర్ రేపు ఎనభై తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది.
ఏ నంబర్ అని చెప్పినాడు. తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు రెండు లక్షల ఇరవై వేలు.
ఎన్ని బళ్ళతో ఉన్నాయండి?
కడలు సన్నుకున్నాను.
కడాల్సి ఆర్ఆర్ బళ్ళు. ఒకటి ఒకసారి గిట్లు గుద్ద తిప్పి గిట్లు నిలబడు. రెండు లక్షల ఇరవై చెప్పే కదా, ఒకసారి చూద్దాం సరుకు ఎట్లా ఉందో.
తిరగండి తిరగా.
జత ఏం చెప్పినాం? జత ఎంతనా?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand, ಒಂದು ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పినటువంటి. నాకు కొంచెంగా డింగ బట్టే ఎక్కడ పోకున్నట్లు ఈడే నిలబడితే. అబ్బా రామా, మొత్తం మీదే ఉన్నట్లు జాలోళ్ళదంతా సంసారం కదా.
ఇలాగే ఇలాగే
ఒక సరుకు రప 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 అని తింపారు రప్ప, కొనేవాళ్ళు లేరంట.
అదే మూడు మూడు మనకి ఈ రేటు పడేవి, దానికి ఆ రేటు చెప్పినాము.
మూడు రేట్లు కలిపి చెప్పాము కదా. అవి మనకి నీ సంసారం చెప్పుకో, నువ్వు ఎంత చెప్పుకుంటావు? జత మీద చెప్పుకున్నావు, సింగిల్ చెప్పుకున్నావా?
మూడు చెప్పలే, రెండే చెప్పింది. అది మూడు దండికి పడేవప్ప.
అదేలే, మూడు కలిసి రెండు లక్షల పైన పడినా రెండు డెబ్బై ఐదు.
డెబ్బై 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 కట్టుకో, డెబ్బై కట్టుకొచ్చారు ఇప్పుడు.
ఒక యా యా డెబ్బై డెబ్బై వేలు దాన్ని ఒక్కదానికే.
డెబ్బై వేలు ఒక ఎద్దు.
ఏయ్ నమ్మ కొడితే అట్లా కొట్టలే.